సంస్కృత సుభాషితం అనువాద పద్యం 154. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: స్వాధీనం సమతిక్రమ్మ మాతరం పితరం గురుం అస్వాధీనం కథం దైవం ప్రకార్తెరభిరాధ్యతే. ప్రకార్తే రభిరాధ్యతే. భావం: తల్లి, తండ్రి, గురువు ఈ ముగ్గురు ప్రత్యక్షముగా కనపడే దేవుళ్ళు. వీరికి మించి కళ్లకు కనపడని దేవుళ్లను ఆరాధించే విధానం ఏమైనా ఉందా? తలచగాను మనకు తల్లి తండ్రి గురువు కనుల కగుపించు దేవుళ్ళు ఖచ్చితముగా. ఆ వీరికన్నను మించిన వారలున్న మనసు పెట్టి వెదకినను కనులబడరు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.